ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. పూజ చేసిన తర్వాత కాలిన ఒత్తులను తీసి చెత్తలో వేసేస్తారు. కానీ అలా చేయకూడదు. మరి ఆ కాలిన ఒత్తులను ఏం చేయాలి? గ్రంథాల ప్రకారం కాలిన ఒత్తులు సానుకూల శక్తిని కలిగి ఉంటాయి. అందువలన వాటిని ఎప్పుడూ కూడా చెత్తలో వేయకూడదు. కాలిన ఒత్తులను ఒకచోట భద్రపరచి 10 రోజులకు ఒకసారి పెద్ద దీపంలో కాస్త కర్పూరం, 4 లవంగాలు వేసి అన్ని ఒత్తులను కాల్చాలి. దాని పొగను ఇల్లంతా వ్యాపించేలా ఉంచాలి. మర్నాడు ఆ బూడిదలో కొంత భాగాన్ని భద్రపరుచుకొని ఏదైనా పని మీద వెళ్ళేటప్పుడు లేదా పరీక్షలకు వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టుకొని వెళితే వెళ్ళిన పని సులభంగా అవుతుంది. అదనపు బూడిదను చెట్టు మొదట్లో వేయాలి.